Mulugu జిల్లా Tadvai మేడారం సమ్మక్క సారాలమ్మ వనదేవతలను దర్శించుకోవటానికి ఆదివారం భక్తులు భారీ ఎత్తున తరలొచ్చారు. వనదేవతల గద్దెల వద్ద పసుపు, కుంకుమ, బంగారాన్ని సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. మినీ మేడారం జాతర సమీపిస్తున్న తరుణంలో ముందుగానే భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవార్లను దర్శించుకున్నారు. మేడారంలో ఎండోన్మెంట్ అధికారులు రోజూ ఉండటం లేదని, హనుమకొండ నుంచి వచ్చిపోతున్నారని పూజారి కొక్కెర రమేష్ ఆరోపించారు.
ఈరోజు చూసుకున్నట్లయితే ఆదివారం మరి అనేక సంఖ్యలో భక్తులు వచ్చి మరి శ్రీ సమ్మక్క సారలమ్మ దర్శించుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు చూసుకున్నట్లయితే 50,000 నుండి 60,000 మంది భక్తులు మరి సమ్మక్క మందిరానికి వచ్చి ముందస్తు మొక్కులుగా సమర్పించారు. మరికొద్ది రోజుల్లో అంటే ఫిబ్రవరిలో జరగబోయేటువంటి మినీ మేడారం జాతర ఫిబ్రవరి 12 నుండి 15 వరకు, అంటే 12, 13, 14, 15 ఈ 5 రోజులు మండమెలిగేటువంటి పండుగ కార్యక్రమం ఉంటుంది. మరి ఈ కార్యక్రమంలో మొదటగా బుధవారం అంటే 12వ తారీఖు మరి సాయంత్రం శ్రీ సమ్మక్క పూజా మందిరం నుండి మరి గద్దెల వైపుకి వచ్చేటువంటి సందర్భం చూస్తాం. ఆ తర్వాత గురువారం రోజులు, శుక్రవారం 2 రోజులు మొక్కులు ఉంటాయి. మరి శనివారం తిరిగి మళ్ళీ ఆ పూజా మందిరం వనప్రవేశం ఉంటుంది. కనుక ఈ 4 రోజుల్లో దాదాపు 5 నుండి 6 లక్షల మంది వచ్చేటువంటి సందర్భం మనం చూస్తాం.
మా కుటుంబ సపరివార సమేతంగా వచ్చాము. ఇంకా ఇక్కడ చాలా జనాలు దర్శించుకుంటున్నారు. చాలా ఫ్యామిలీస్తో వచ్చి అంటే సమ్మక్క సారలమ్మని దర్శించుకుంటున్నారు. ఇంకా నేను వచ్చింది ఫస్ట్ టైం హైదరాబాద్ నుంచి. ఇంకా వివిధ రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు జనాలు. చాలా సంతోషంగా ఉంది. ఇంకా చాలా కొన్ని వస్తువులు మెరుగుపరచాలి. ఎలాంటివంటే ఆడవాళ్ళకి డ్రెస్ చేంజ్ చేసుకునే వస్తువులు, కొన్ని నీళ్ళ సదుపాయాలు కొంచెం మెరుగుపరచాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర. సో కాబట్టి అది కొంచెం చూసుకుంటే మన రాష్ట్రానికి మంచి.